అందరగా నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే జగన్మోహన్ రెడ్డి ఆక్రోషంతోనో ఉక్రోషంతో కోపంతో మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటాం కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఏడుతో మాట్లాడాడు అయితే కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడంట ఇప్పుడు వాళ్ళిద్దరు కాలేజీలో ఫ్రెండ్స్ కాబట్టి కాలేజీలో చదువుకునే రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు

గతంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తులు నేను కుక్కను కొట్టినట్టు కొట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా కమ్మకులమైనా నీకు ఆ ఏడుపు ఒకసారి కాదు రెండుసార్లు కాదు నువ్వు స్కూల్లో చదువుకున్నప్పుడు వేసిన దోళాసాలు ఏవైతే ఉన్నాయో పేపర్లు కొట్టేయడం పర్సలు కొట్టేయడం వాళ్ళని గెళ్ళడం వీళ్ళని గెలడం అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసినప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఏ కులం అయితే చెప్పుకొని ఏడుతాడో ఆ కులానికి సంబంధించిన వ్యక్తులే చంద్రబాబు నాయుడు గారికి దగ్గర బంధువులే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటా తీసుకెళ్ళారంట కాలు అట్టుకుని నీడ్చుకుంటా లక్కి రోడ్డు అంట కథల కథలుగా చెప్తారు వాళ్ళకు కూడా అందుకని చెప్పేసి అని కమ్మకులవైనా చంద్రబాబు నాయుడు గారికి అయినా ఎందుకు ఏడుపు అంటే అదే ఏడుపు ఎక్కడైనా కాదు బెంగళూరులో కూడా బెంగళూరులో కూడా ఒక హీరోయిన్ ఏదో అంటే శుభ్రంగా వచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసి శుభ్రంగా లోపల స్థలం ఇస్తారంట మళ్ళీ వాళ్ళ నాన్న అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు వెళ్ళి అబ్బా నువ్వు నిన్ను కొట్టనోడు ఎవడన్నాడు చెప్పు నిన్న అందరూ కొట్టారు పేర్లు బయటికి వెళ్ళదు అంతే అంతేనా ఇలాంటి లోఫర్ కథలు చెప్పాలంటే ఇన్ని చెప్తాం మేము అనేది ఏమన్నా ఉందా నీ బొద్దిక్ అసలు మనిషివా లేదంటే పశువుగా నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడాల్సిన మాటలు అయ్యా ఏమన్నా మాట్లాడతావు నువ్వు పచ్చి అబద్ధాలా నువ్వు అసెంబ్లీకి వెళ్ళవా ఇక్కడ కూర్చొని మొండేటి పేడతావా చంద్రబాబు నాయుడు గారిని ఎవరో కొట్టాడా అందుకని చెప్పి అని అంటే కక్ష నేను కొట్టలేదు ఎవడన్నావు నేను కుక్కను కొట్టిన ఎంతమంది కొట్టలేదు నిన్ను నువ్వు చూసేవా సచేవా అప్పుడు నువ్వు పుట్టే ఉండవు నువ్వు చదువుకుని వేసినప్పుడు నేను కూడా కొట్టలేదు అవునా అన్నీ బోక మాటలు పొరం బోక మాటలు మానే పోరం బోగల్లా మాట్లాడుతున్నావు నువ్వు మాజీ ముఖ్యమంత్రిలా మాట్లాడలే బోగల్లా మాట్లాడుతున్నావు ఇసకంట ఈయన హయాంలో కంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎక్కువ కమ్ముతున్నాడు అంట రా రీచ్ ఒకరా ఏ లారీ ఓనర్ అని అడుగు ఏ ట్రాక్టర్ ఓనర్ అని అడుగు చెప్తే చెప్పించుకుంటున్నాడు చెప్తే అని ఇంకొకటి మాట్లాడాడు ఏంటంటే మద్యం గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని బుర్ర చేస్తుందా బుర్ర పోయిందని మాట్లాడతారు నీకు దింగింది బుర్ర అనకూడదేమో నీకు బుర్ర పోయింది నిజంగా నువ్వు ఎంఆర్పీకి అమ్మేవా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెట్టింపు అమ్ముతున్నారా అమ్మ జీవితం అసలు నువ్వు మనిషి అయితే కాదు జగన్మోహన్ రెడ్డి నిజంగా చెప్తున్నావు నువ్వు అసలు మనిషి కాదు బాబు అసలు మనిషి జన్మ అన్న నిజంగా నీలాంటి వ్యక్తి మనిషి జన్మ ఎలా ఎత్తాడా అని ఒక మందికి మాకు ఆశ్చర్యం కలుగుతుంది నోరు తెరిస్తే ఆయన అబద్ధాలు మాట్లాడతావా జనానికి తెలీదా ఇందాక ప్రశ్నలు ఇందాకేమన్నా నువ్వు ఏడు లక్షల కోట్లన్నావు కాదు తప్పు ఇప్పటి వరకు బయటకు వచ్చినప్పు రాష్ట్రపు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటో తారీఖుకి అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఎలక్షన్ కూడా వచ్చే నాటికి మూడు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు రాష్ట్రా అవునా నువ్వు ఎక్కే నాటికి అంటే నువ్వు ముఖ్యమంత్రి ఎక్కే నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి రాష్ట్ర అప్పు మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు దిగిపోయే నాటికి ఎంత అప్పు తొమ్మిది లక్షల డెబ్భై నాలుగు వేల కోట్ల రూపాయలు చిల్లర అంటే ఎంత తేడా నుంచి ఇంచుమించు ఆరు లక్షల కోట్ల రూపాయలు నువ్వు పంచింది అంత రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మిగిలిన మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఏం చేసేవారంటే దానికి సమాధానం చెప్పట్లా ఇక అక్కడికి వచ్చి సొల్లుపురానని చెప్తున్నాడు స్టోరీలు చెప్తున్నాడు కథలు చెప్తున్నావా ఎవరికైనా చెప్తే పాటలో అసలు మంచి జన్మితున్నాడు ఎవడైనా సరే వాస్తవాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తాడు కానీ నీ జన్మే ఎంతో పెంపకలోసమో మాకు అర్థం కాదు కానీ ఒక్క మాట వాస్తవం జగన్మోహన్ రెడ్డి నేను పెంపకలోపమని అనుకుంటాను చదువు లోపం అదని అనుకోని పెంపకలోపమే ఖచ్చితంగా మనిషి అన్న కూడా ఎవడైనా సరే అని అబద్దాలు మాట్లాడతాడు గుండె మీద చేస్తాం చెప్పు కొన్ని ఎమ్మెల్యేలు చెప్పమాను మీ మంత్రులు చెప్పమాను ఎవరైనా చెప్తాడో మేము చూస్తాం అంటే జనాలకు తెలియదు అనుకుంటున్నావా అంటే ప్రజలు చూడరా ప్రజలకు ఆ మాత్రం తెలియదా ఇసక్ గురించి కానీ మద్యం గురించి కానీ నువ్వు చేసిన పరిపాలన గురించి కానీ జనానికి తెలియదా కానీ నాటినాటించే పరిపాలన నేను కాకపోతే కాదా నువ్వు వెళ్ళిపోయింది ఆ మాత్రం జనానికి తెలియకుండా ఉంటుందా ఎంతకు దొరికేది హయాము ఇప్పుడు ఎంతకు దొరుకుతుంది నువ్వు మధ్య ఏ ఏ రకాలు ఎంతకంటు నువ్వు గతంలో ఆ బ్రాండ్స్ ఉండేయలేవా అన్నాను అనుకో ప్రశ్నించతినిధులు ఒక్క ప్రతి కూడా ఆడకుండా ప్రస్తుతం నువ్వు ఏడాల్సిందంతేసిన తర్వాత మీడియా మీడియా ప్రతినిధులు ఉన్నాయో మొదలు అనుకోవాలి ప్రశ్నలు వస్తాయి నేను అడుగుతుంది దానికి నువ్వు సమాధానం చెప్పాలి దాని ప్రశ్నలు అంటే పది మంది మన కేడిఎం కోసం చూసి కెమెరా ఒక కెమెరా గూడ కెమెరా పెట్టుకొంటాం కెమెరా అది కూడా నీళ్ళు వాళ్ళు వచ్చి ప్రా కూర్చుంటే ఇంకా ప్రధాన ఇక్కడ కొన్ని వేసాలి ఆశ్చర్యం వేసి నాకు చెట్టు అట్లా నిజంగా మనుషులు మేడు మళ్ళీ వాడు అంటే వేసేస్తావు నువ్వు మాత్రం ఇక్కడ మాట్లాడేస్తావు సిగ్గుపడే హే నీ బయటకి సిగ్గు చేయలేదు అసెంబ్లీకి తగలాడా ఏడు పదే అసెంబ్లీలో తగలత ఈ మాటలు అసెంబ్లీలో మాట్లాడితే మాకు తక్స్దని చెప్పు బయటి చూస్తే ఖచ్చితంగా ఇక్కడ చర్చలు చూస్తే పర్వాలేదు నువ్వు ఒక అందుకు నేను చెప్పాలంటే నువ్వు ఎలా మాట్లాడాలో తప్పులేదు తప్పుకో నువ్వు బాగు కట్టుకోవడం నిజంగా నిన్నంతకాలం బయట సరే అని చూస్తుంటావు నువ్వు అభివృద్ధి చేశావని తెలిసి ప్రభుత్వం దగ్గర ఆధారాలు పెట్టుకొని ఇంకా ప్రజాస్వామ్యము మా కచ్చితాదింపు చర్యలుద్దని చెప్పని ఆయన పెద్ద పెద్ద ఉపన్యాసం పెట్టిన విధంగా అసెంబ్లీలో తప్పు బాగు కట్టుకోవడం ఉంది ఈ మాట ఈ మాట ఒప్పుకుంటాం అవకాశం అవన్నీ చేసేది ఇంకా ఎందుకంటే పూర్తి చేయడం తీసుకెళ్ళి ఆర్లయా మళ్ళీ దానికి కూడా సమయం కావాలా దానికి కూడా మీరు ముహూర్తాలు పెట్టుకోవాలా ఆడానుసారంగా మాట్లాడుతాడా మనం కడుక్కోవాలా అంత అవకాశం ఎందుకు చెప్తాడో మాకు అర్థం కాదు ఆడు బురద వేయడం అంట మనం కడుక్కోవంట ఎక్కడికైనా పొరుగు ఏం లేదు శుభ్రంగా మద్యం స్కామ్ ఉంది మీరే చెప్పారు లక్ష కోట్ల కోపాలు తినేసాడని చెప్పేసి దానిపైన విచారణ పూర్తిగా చేసి ముందు లోపేట్టు పడే అంటే ఇద్దరూ ఉంటుంది రాష్ట్రాన్ని బట్టి సగం పేడు వదిలిపడుతుంది లేకపోతే అది అలాగే ప్రశ్న పెట్టి ఆది నోటు వచ్చిన వాళ్ళ మాట్లాడుతూ ఉంటాడు మనం కడుక్కోవాలి అనమాట అంటే మీకు కోపాలు వస్తున్నాయి రావట్లేదు మాకు దీని కానీ మాకు మొత్తం వస్తాం మరిపోతుంది ఇక్కడ అది మాట్లాడే మాటలు వింటూ ఉంటుంది కార్యకర్తలుగా మాకు బాధ ఉందా నాయకులతో మీకు బాధ ఉందో లేదో మాకు అర్థం కావట్లా నాకు ఇది కూడా అలా చెప్పులు వేసుకొని వెళ్ళాలంటే కుదరటం ఇది ఇలాగే మాట్లాడతారు బొడ్డు ఉన్న బొడ్డగా కూడా ఊపి మేము మిమ్మల్ని ఉద్దేశించి ఇస్తాను సారంగా మాట్లాడుకుంటే మేము మేము ఆగడమే మా గొంతులు బొక్కే